గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పీరియడ్స్ గురించి అంటే మహిళలకు వచ్చే నెలసరి గురించి భయంకరమైన నిజాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంట్లో ఏం తాకితే ఏం జరుగుతుంది, ఏవి తాకాలి, ఏవి తాకకూడదు. కొన్ని తాకితే బ్రహ్మహత్యా పాతకాలు చుట్టుకుంటాయి. మరలా వాళ్ళ చేతి వంట తిన్నా, వాళ్ళు గబాలు ముట్టుకున్నా, మనం ముట్టుకున్నా, ఇవన్నీ భయంకరమైన నిజాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతకీ ఇప్పుడు ఈ వీడియో ఎందుకంటారా, పీరియడ్స్ గురించి ఇంతకు ముందు అవగాహన కోసము ధైర్యంగా ఆల్మోస్ట్ యూట్యూబ్లో ఫస్ట్ వీడియోస్ అయితే చేసింది నేనే. చాలా విషయాల్లో మహిళలకి భయాలు అపోహలు పోగొట్టాను. చాలా అవగాహన కోసం వీడియోస్ చేశాను. ఈ మధ్యకాలంలో ఏమి చేయడం లేదు. చేశాను కదా ఇంతకు ముందు తెలుసుకున్నారులే అనుకున్నాను, కానీ ఇప్పుడు మరలా వ్యవహారం మొదటికి వచ్చింది కాబట్టి వీడియో చేయాల్సి వస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక అబ్బాయి నాకు మొన్న మెయిల్ పెట్టాడు. ఏంటి సారాంశము? ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు. ఒక మారుమూల ప్రాంతం, యాక్చువల్గా మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఈ రోజులు కూడా అంటే ఈ చదువులకి ఉద్యోగాలకి బయటకు రానప్పుడు ఏదో శివరాత్రి, రామనవమి లాంటి పండగలు చేసుకోవడము, ఏదో వ్యవసాయ కుటుంబంలో పెరగడం తప్ప పెద్దగా ఆచారాలు ఏం తెలియవు మాకు కానీ మా కుటుంబానికి కానీ. కానీ నిదానంగా ఇప్పుడు సరే ఈ వీడియోస్ అన్నీ వస్తున్నాయి కాబట్టి యూట్యూబ్లో పూజా విధానాలు, ఆచారాలు, విషయాలు అవన్నీ కూడా తెలుసుకుంటున్నాము. తెలుసుకుంటున్నాం కాబట్టి మెల్లగా పాటించడం మొదలు పెట్టేశాం. కానీ ఒక పిచ్చి సందేహం నన్ను బాగా కలవర పెడుతుంది. ఏంటంట పిచ్చి సందేహము బాగా కలవర పెడుతుందట ఈ అబ్బాయికి. పాపము ఆఫీస్లో కోలీగ్స్ కూడా ఉంటారు, వాళ్ళకి పీరియడ్స్ వస్తాయి, కానీ తప్పదు కాబట్టి వాళ్ళ ఆఫీస్కి వస్తారు. వారికి వచ్చిన విషయం కూడా మనకు కూడా తెలుస్తుంది. కానీ పని వల్ల కొన్నిసార్లు వాళ్ళు తాకిన వస్తువులు తాకాల్సి వస్తుంది, షేక్ హ్యాండ్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళు తాకిన వస్తువులు మనం తాకకుండా ఉండలేము. ఇంటికి వెళ్ళి స్నానం చేద్దాం అనుకున్నా కూడా పర్సు, బ్యాగులు, ల్యాప్టాప్లు లాంటి వస్తువులు తడపలేము. తెలియక చేస్తే ఏమో అనుకోవచ్చు, కానీ తెలిసి చేయాల్సి వస్తుంది. నాకు దేవాలయం వెళ్ళే అలవాటు ఉంది, కానీ వాళ్ళని తాకి మళ్ళా హాస్టల్లో బెడ్ మీద పడుకోవడము, అన్నీ తాకడం వల్ల అసలు చూడండి ఎక్కడికి వెళ్ళిపోయాడు పాపం ఈ పిల్లాడు. మన రూమ్లో వస్తువులు తాకి మైల వస్తుంది కదా, వ్రత శౌచం వచ్చినప్పుడు శౌచం ఉన్న వాళ్ళని తాకి ఏ వస్తువు తాకినా దానికి ముట్టు వస్తుందంటారు. మరి ఇక్కడ ఈ పీరియడ్స్ వాళ్ళని తాకి ఇంట్లో వస్తువులు తాగాల్సి వస్తుంది. బట్టలు తాకుతాము, టెంపుల్ పోవాలంటే అవే బట్టలు వేసుకుని వెళ్ళలేకపోతున్నాము. బట్టలు ఉతికేసి మళ్ళా బెడ్ తాకి ఆహా ఈ బట్టలు తాకడం వలన మైలు వస్తుందని సెల్ఫ్ డౌట్ వల్ల టెంపుల్ కూడా పోలేకపోతున్నాను. ఇవన్నీ ఒక మహిళ రాస్తే నేను పెద్ద ఆశ్చర్యపోను, కానీ పాతికేళ్ళ మగపిల్లాడు రాశాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. నేను దానికి ఆశ్చర్యపోయి వెంటనే ఈ అబ్బాయి భయపడిపోతున్నాడు, ఇంతగా ఆలోచిస్తాడు ఏందని రిప్లై పెట్టా. నాయన నువ్వు చాలా అతిగా ఆలోచిస్తున్నావు, ఇంత అతి ఆలోచన ప్రమాదకరము. పీరియడ్స్లో ఉన్నప్పుడు మీ అమ్మగారు చిన్నప్పుడు అన్నం వండి పెడితే తినలేదా నువ్వు, ఏమైంది బాగానే ఉన్నావు కదా, అతిగా ఆలోచిస్తే పిచ్చిపడుతుంది జాగ్రత్త.
అనేసి నేను చెప్పాను. దానికి పాప మా పిల్లాడు మరలా నొచ్చుకోకుండా రిప్లై పెట్టాడు నాకు. నేను భయపడటానికి కారణము ఎవరో కొందరు యూట్యూబర్స్కి సంబంధించి, ప్రవచనకారులకు సంబంధించి వీడియోస్, వాళ్ళ పేర్లు కూడా చెప్పాడు కానీ నేను చెప్పదలుచుకోలేదు. పీరియడ్స్లో ఉన్నవారిని ముట్టుకున్న వారిని తాకిన, పీరియడ్స్లో ఉన్నవారిని వాళ్ళని ముట్టుకున్న వారిని తాకిన బ్రహ్మహత్యా పాతకం వస్తుందని, పూజలకి అర్హత కోల్పోతాము అని, పిండాలు తల్లిదండ్రులకు పెట్టిన చేరక నరకాలకు పోతారని చెప్పారు. నేను శూద్రుడిని కాబట్టి నాకు ఏ శాస్త్రాలు తెలియవు, వారు చెప్పినది నిజమో కూడా తెలియదు, భయపడటము డిప్రెషన్లోకి పోవడం అవుతుంది. నా పేరు వివరాలు వదిలేగాని అక్క వీడియో అయితే ఒకటి చెయ్యి. అది పరిస్థితి. యూట్యూబు వీళ్ళు వచ్చేసేసి కొందరు ప్రవచనాలు చెప్పడం. పాతికేళ్ళ సాఫ్ట్వేర్ కుర్రాడు కూడా గజ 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 వణికిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏం తాకాలన్నా కూడా భయపడుతున్నాడు. ఆఫీస్లో కూడా కాన్సన్ట్రేషన్ పెట్టలేడు, హాస్టల్కి వచ్చి అక్కడ కాన్సన్ట్రేషన్ పెట్టలేడు, ఇంటికి పోతే కాన్సన్ట్రేషన్ పెట్టలేడు, గుడికి అసలే పోలేకపోతున్నాడు. కారణం ఏంటంటే ఈ అతి యూట్యూబ్ వీడియోలు వీళ్ళు చెప్పే కొన్ని పైత్య మాటలే ఇందుకు కారణం. శుభ్రంగా గ్రామాల్లో వాళ్ళు పొలం పనులు అవన్నీ చేసుకుంటూ ఏదో చెట్టు చెమ పెంచుకుంటూ ఏదో పశువు బాడీ పెంచుకుంటూ ఆనందంగా ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఆచారాలు ఎక్కువైపోయినాయి, అందరినీ ఒకే ఘటన కట్టిపడేస్తారు. ఎట్లా ఉండాలి, అట్లా ఉండాలి, అది ముట్టుకోకూడదు, ఇది ముట్టుకోకూడదు, ఏదో అవుతుంది, ఏమవుతుంది వీళ్ళ పిండాకూడు. ఏమైనా మాట్లాడితే నా గొంతు వినపడుతుంది. ఇలా భయపడిపోయేసేసి కుర్రాళ్ళు, చాకుల్లాగా ఉండాల్సిన కుర్రాళ్ళు, దేశానికి ఉపయోగపడాల్సిన గుర్రాలు కూడా ఇలా ముడుచుకుపోయి భయపడిపోతున్నారండి. విషయం ఎంత తెలిసిన నాకు ఇలాంటి కామెంట్స్ ఇంతకు ముందు కూడా వచ్చాయి. మగ మగవాళ్ళు రాస్తున్నారు భయపడిపోయి. పీరియడ్స్ ఉండి వాళ్ళని అసలు తాకూడదంట కదా, చూడకూడదంట కదా, మాట్లాడకూడదంట కదా, మా అమ్మ పీరియడ్స్ ఉంటుంది అక్క, అప్పుడు నాకు భయం వేస్తుంది, బ్రహ్మహత్య పాతకాలు వస్తాయంట కదా. ఈ అయ్యప్ప స్వాముల సీజన్ నడిచినప్పుడు నాకు మగపిల్లలు పెట్టిన కామెంట్స్ ఇవన్నీ. నేను ఇంతకు ముందు ఎవరైనా ఏమైనా అనుకోండి, నాకు ఏం భయపడను నేను అసలుకి. అర్థమవుతుందా? అందరినీ ఒక గార్డెన్ కట్టేయకండి. ఒక ఒక వర్ణంలో లేదంటే ఒక పద్ధతిలో జరిగేవి అందరికీ జరగాలంటే కుదరదు. అందరూ రకరకాల పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. అన్ని పనులు పెద్ద పని నుండి చిన్న పని వరకు ప్రతి జరిగితేనే సమాజం నడిచేది. అర్థమవుతుంది కదా? ఒక మంచానికి నాలుగు కాళ్ళు కరెక్ట్గా ఉంటేనే కదండి మంచం నిలబడేది. ఆ మంచం మీద మనం కూర్చుంటాము, పడుకుంటాము. ఒక కాలు ఏ కాలైనా సరే, ఒక కాలు ఇరిగిపోయినా సరే ఆ మంచం నువ్వు కూర్చోడానికి పడుకోవడానికి పనికి వస్తుందా చెప్పండి? ఈ నాలుగు వర్ణాలు అనుకోండి, పోని అనుకున్నా దీంట్లో ఏది గొప్పది అంటే నాలుగు ఉంటేనే బ్యాలెన్స్డ్గా సమాజం పనిచేస్తుంది, సమాజం దేశము నడుస్తుంది. అర్థమవుతుంది కదా? కాబట్టి అందరినీ ఒక గార్డెన్ కట్టేసి ఇది అంటుకోకూడదు, దానికి దూరం అని భయపెడితే ఒక పాపం పనులు చేసుకుని బ్రతికే వాళ్ళు కూడా చేసుకోలేని పరిస్థితి వస్తుంది. బ్రహ్మహత్య పాతకాలు ఎందుకు వస్తాయండి? బ్రహ్మహత్య పాతకాలు వస్తాయా? శ్మశానంలో శవాలను తగలేస్తే కాటి కాపరి కూడా ప్రశాంతంగా బాగానే బ్రతుకుతున్నాడు కదండి, ఏ పాతకాలు రాకుండా. మనము ఒక శవదర్శనానికి వెళితే ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని స్నానం చేసేస్తాం ఇది చూసి వచ్చినందుకే. మంచిదే కాదనం, మన సాంప్రదాయం మంది. మరి రకరకాల శవాల్ని, అనాథ శవాల్ని మొత్తాన్ని తగలేసి కాటి కాపరి శ్మశానంలోనే ఓ పక్కన షెడ్ వేసుకుని ఉంటాడు. వాళ్ళ పిల్లలు అందరూ ఆడే ఉంటారు, బతుకుతున్నారు కదా. అందరూ ఇలాగే ఉండాలి, అందరికీ ఇవి వర్తిస్తాయి అని భయపెడితే ఈ సమాజం అల్లకల్లోలం అయిపోతుంది. ఒకళ్ళకు వర్తించేవి ఇంకొకళ్ళకు వర్తించవు, అది గుర్తుపెట్టుకోవాలి. పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళు, గ్రామంలో బ్రతికి ఆ పని ఈ పని చేసుకుని బ్రతికే వాళ్ళు, కష్టపడి బ్రతికే వాళ్ళు, అలాగే రోజు కూలీలు ఉంటారు, చాలా కాయ కష్టాలు చేసుకుని బ్రతికే వాళ్ళు ఉంటారు. పాపము పట్టణాలలో చిన్న చిన్న సందులో ఒక రూములో బ్రతికే కుటుంబాలు ఉంటారు. అర్థమవుతుంది కదా. వీళ్ళందరినీ పెట్టుకొని ముట్టుకోకూడదు, అంటుకోకూడదు, తాక్కోకూడదు, కిలోమీటర్ దూరం ఉండాలి, లేదంటే బ్రహ్మహత్య పాతకాలు వస్తాయి. ఇలాంటి వాళ్ళు ఎవరికి ఏ పితృదేవతలకు పెండ ముద్దలు పెట్టి నరకానికి పోతారు, వాళ్ళు ఉత్తమ గతులు కలగవు. ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సరే ఇంట్లో కలుపుకుంటాము తప్పదు, తప్పనిసరి పరిస్థితి, మాకు ఇంకెవరు చేసేవాళ్ళు లేరు అనుకున్నప్పుడు మీరు దేవతార్చనలో రకరకాల కాస్త తీవ్ర దేవతలు, పవర్ఫుల్ దేవతలు ఇలాంటివి పెట్టుకోవడం మానేయండి, ఆ పూజలు మానేయండి. చాలా సాత్వికంగా ఏదో ఒక శివ శివపార్వతులు, గణపతి, సీతారాములు, కృష్ణుడు, ఏదో మామూలుగా ఏదో వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, దుర్గమ్మ ఇట్లాంటివి పెట్టుకోండి. ఇంతకు మించి ఏదో ఒక కాస్త ఉగ్ర నరసింహస్వామి, వారాహి, లేకపోతే ఇట్లా కొంచెము ఎక్కువ అతిగా పెట్టుకోకండి. నియమాలు పాటించలేనప్పుడు మామూలుగానే అన్నీ కలుపుకొని గడపాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు శుద్ధ సాత్వికమైన దేవతలు అంటే నీవు తెలుసో తెలియకో పొరపాటు చేసినా కూడా పోనీ అని సహించి మన్నించేంత క్షమాగుణం సాత్విక దేవతలను ఆరాధించుకోండి. మిగతా మిగతా వాటి జోలికి పోకండి, మీకు అక్కర్లేదు. వీళ్ళు మీకు వరాలు ఇచ్చి మిమ్మల్ని ఉద్ధరిస్తారు, సరిపోతుంది కదా. ఇకపోతే రెండో విషయం, ఈ సాత్విక దేవతలను కూడా పీరియడ్స్లో ఉన్నప్పుడు కొంచెం దూరంగా అంటే ఆరాధన పూజ చేయకుండా ఆపండి. ఇంకెవరైనా చేసామనైతే వాళ్ళు స్నానం చేసి చేయొచ్చు. దానికి ముందు వీళ్ళు ముట్టుకున్నారు, వీళ్ళ గాలి సోకింది, లేకపోతే ఇంకేదో అయ్యింది అనుకుంటే అసలు ముట్టుకోకుండా అవ్వకుండా వాళ్ళ మీద వీచిన గాలి మన మీద వేయట్లేదా? మన పీరియడ్స్లో ఉన్న మహిళలు పీల్చిన గాలి మనం పీల్చడం లేదా? ఎవరో ముట్టుకున్న వస్తువులు మరలా మనం ముట్టుకున్నాం, ఏమిటి ఇంత ఇంత ఆరాటమా అసలు? ఏమిటి ఎందుకు ఇలా భయపెడతావు అసలు చెప్పండి. ఇప్పుడు ఒక వస్తువు పీరియడ్స్ ఉన్న వాళ్ళు ముట్టుకున్నారు, దాన్ని మనం కూడా ముట్టుకున్నాం, దానికి ఏం చచ్చిపోతామా? ఏమవుతుంది అంటే దేవతలందరూ మూకుమ్మడిగా వచ్చేసి ఒరే నువ్వు ఈ పాప చేసావు కాబట్టి నిన్ను నీ పితృదేవతలను మొత్తం నరకంలో పడేసి కాల్ చేస్తారా అంటారా? దేవతలకు అదే పనే. పీరియడ్స్ ఉన్న వాళ్ళు, సూతకాల్లో ఉన్న వాళ్ళు ముట్టుకున్నా మనం ముట్టుకుంటే ఏం చచ్చిపోం, ఏమీ కాదు. అత్యంతరం లేని స్థితిలో పీరియడ్స్ ఉన్న మహిళలు వంట కూడా చేస్తారు. మూడు పూట్ల తినాలి, పిల్లలు తినాలి, పెద్దలు తినాలి, తప్పదు, ఏమీ కాదు. ఏం చేయగలుగుతాం? కుదిరి కుదిరితే దూరంగా ఉండండి, కుదరనప్పుడు చేసుకోవాలి. ఎవరు చేస్తారు? అర్థమవుతుంది కదా. బ్రహ్మహత్యా పాతకాలు ఎందుకు వస్తాయి? ఎందుకు నరకానికి పోతారు? పితృదేవతలు ఎందుకు నరకంలో పడతారు? ఎవరు చెప్పారా మాట? దేవుడు వచ్చి చెప్పాడా? పితృదేవతలు వచ్చి చెప్పారా? పనికి మాలిన వాళ్ళకి ఇళ్లలో వంట మనుషులు, పని మనుషులు అందరూ ఉంటారు, బాగా డబ్బు సంపాదించి ఉంటారు.
వాళ్ళకి ఇంట్లో అలాగా సెట్ అవుతుందండి, వాళ్ళకి కుదురుతుంది, అందరికి కుదరదు కదా, అలా భయపెట్టకూడదు. నేను గట్టిగా మాట్లాడుతూనేమో ఈవిడ అందరం తిడుతుంది అనేసి అంటారు. అంటే అనుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా భయపెడుతుంటే జనాలను నేను చూస్తూ ఊరుకోలేను. పీరియడ్స్ అనేది అత్యంత సహజమైన ప్రక్రియ. ఆ బాధలు కూడా అణుచుకొని మహిళల పాపం ఆఫీసులకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, మీరు కొలీగ్స్ అయి ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా ప్రేమగా చూడాలి, వాళ్ళకి ఇంకేదైనా హెల్ప్ అవసరమైతే చెయ్యాలి, స్నేహపూర్వకంగా ఉండాలి, వాళ్ళతో మాట్లాడాలి, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ముట్టుకుని మనం ముట్టుకుంటే ఏదైనా అవుతుందా, మరలా మనం వచ్చి బట్టలు ముట్టుకుంటామేమైనా అవుతుందా, అసలు అవేమీ ఉండవు. మనము శ్రద్ధ పెట్టాల్సింది ఈ మహిళల గురించా? మానసికమైన మహిళ, ఈర్ష్య, అసూయ, విపరీతమైన కోపం, ఇంకొకటి ఎదిగిపోతే చూడలేము, ఇంకొకటి బాగుపడుతుంటే కళలో నిప్పులు పోసుకుంటాము, ఇంకొకటి మీద ఎప్పుడూ మనకి నిరంతరము ద్వేషమే. మానసికమైన మైల తొలగించుకొని ఆలోచనలు చేయకుండా పీరియడ్స్లో ఉన్నాము, ఏదో తాకింది, నేను మరలా అత్తాకాను, నాకేమైనా అవుతుందా, మరలా అలా నేను ఇంటికి వచ్చి బట్టలు తాకాను, నాకు భయం వేస్తుంది, ఇది కాపలా కాయడమే దేవతలు పని అనుకుంటున్నారా? ఒకటే మాత్రం చూస్తారు మీరు ఆరాధించే దేవతలు, మీ మనస్సు మీ హృదయం గమనిస్తారు. దానికి మైలు లేకుండా చూసుకోండి, సరిపోతుంది. అర్థమవుతుంది కదా. శరీరానికి ఎంతో కొంత మైలున్నా పర్లేదు, కానీ మనసుకు మైలు లేకుండా చూసుకోండి, సరిపోతుంది. లేకపోతే మానసికంగా మైల ఉందంటే జీవితము, కుటుంబము మొత్తం మళ్ళాంటి అంటే ఈ విధమైన రాగద్వేషాలతోటి, ఈర్ష్య అసూయలతోటి, మానసికమైన మైలతో కానీ మనం బ్రతికితే నిజంగానే మనలాంటి వాళ్ళు ఈ వంశంలో పుట్టినందుకు పితృదేవతలు నరకానికి వెళ్తారు. కాబట్టి పీరియడ్స్లో ఉన్న వాళ్ళని ముట్టుకోను, వాళ్ళు ముట్టుకున్న వస్తువులు ముట్టుకుంటేనో పితృదేవతలు పిండాలు తింటారు నరకానికి పోతారు, అది కాదు. నీవు ధర్మాత్ముడు అయి ధర్మం పాటిస్తూ ఉంటే ఎదుటి వాళ్ళ పరిస్థితి కష్ట సుఖాలు కరెక్ట్గా నీవు తెలుసుకొని దానికి తగ్గట్లుగా అందరిని ఆదరిస్తూ ప్రేమిస్తూ సుహృద్భావంతో ఉంటే, ఆ ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటే, భగవంతుడిని ఆశ్రయించి ఉంటే శారీరకంగా మైలుపడ్డా కూడా మానసికంగా మైలు లేదు కాబట్టి భగవంతుడు ఆ మనస్సు అనే పుష్పాన్ని స్వీకరిస్తాడు. ఇది గుర్తుపెట్టుకొని ఆ పనికి మాలిన ప్రచారాలు చేసేవాళ్ళు బ్రహ్మహత్యలు వస్తాయి, ఏదో పాపాలు తగులుతాయి, పితృదేవతలు శాపాలు తగులుతాయి, నరకాన పడతారు, ఇలా ఎవరు ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి బ్రహ్మహత్యలన్నీ వస్తాయి, వాళ్ళే నరకానికి పోతారు. జనాల్ని ఈ విధంగా భయపెడుతున్నందుకు మంచి వ్యక్తిత్వం అలవర్చుకోవాలి, అందరినీ పరిస్థితుల్ని గమనించుకుంటూ వెళ్ళాలి. దేశకాల పరిస్థితులను అనుసరించి కదా ధర్మం పాటించమని చెప్పారు. పాత రోజుల్లో అయినట్టు ఇప్పుడు అవ్వాలంటే ఎక్కడ అవుతుంది అందరికీ చెప్పండి. ఆడవాళ్ళు సరే సరే, మగవాళ్ళు కూడా భయపడిపోతున్నారంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా భయపడిపోతున్నారంటే ఇంకేం చేయాలి చెప్పండి. అంటే ఆ రేంజ్లో ప్రచారాలు చేస్తారు. అది ముట్టుకుంటే ఏదో అవుతుంది, అది పితృదేవతల దగ్గరికి బ్రహ్మలోకానికి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది విషయం. ఏమీ కాదు, గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఉండండి. పీరియడ్స్ ఉన్న మహిళలను వేధించకండి. ప్రశాంతంగా మీకు కుదిరితే వాళ్ళకి రెస్ట్ ఇచ్చి మీరు చేసుకోండి, కుదరకపోతే వాళ్ళే చేస్తారు, ఏం చేస్తారు, ఏమీ కాదు, వదిలేయండి. కాబట్టి ఇలాంటివి ఏదన్నా ఉంటే ఏమవుతుందంటే కొంచెం అతి పూజలు, అతి తీవ్ర దేవతలు వాటి వైపు పోకుండా సాత్వికంగా లిమిటెడ్గా పెట్టుకొని చూసుకోండి. భజన, ధ్యానము, భగవంతుని ప్రార్థించడం, స్తోత్రం చదువుకోవడం అంతవరకు ముగించుకోండి.
లేదంటే మేము ఇట్లా కలుపుకుంటామంటే అట్లా అన్నీ చేసేస్తామండి అంటే మాత్రం దెబ్బలు తగులుతాయి. కాబట్టి ఇలాంటి విషయాలు చెప్పాలి కానీ అసలు ముట్టుకుంటేనో వాళ్ళు ముట్టుకున్నవి ముట్టుకుంటూనే నరకాలకు పోతారు, పితృదేవతలు నరకంలో పడిపోతారు, బ్రహ్మహత్యలు చుట్టుకుంటాయి. ఇలా చెప్పే వాళ్ళకి ఇవన్నీ చుట్టుకుంటాయి, వీళ్ళే పోతారు నరకాలకి. కాబట్టి ప్రశాంతంగా ఉండండి. ఇవి ఈ అతి విషయాలు అసలు ఆలోచించకూడదు. అతి అనర్థాలకు మూలము. భగవంతుడు కూడా భగవద్గీతలో చెప్పాడు, యుక్త.